దేవుని కుటుంబమైన బిడ్డలారా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనందరి జీవితకాల పర్యంతంలో త్రిత్వం తర్వాత పన్నెండవ ఆదివారంలో మనందరము దేవుని మందిరావరణంలో చేరి ఉండటానికి దేవుడు కృప చూపించినందుకు మనందరి పక్షంగా, ఇంకా రాలేకపోయిన బిడ్డల పక్షంగా, అలాగే ఇండియాలో ఉన్న మన కుటుంబాల పక్షంగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయాన మనము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ఈనాటి పాఠాన్ని అర్థం చేసుకోవడానికి గాను మనం మరొక పాఠాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఒకసారి చదువుకుందాం. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఒకసారి చదువుకుని మాటలను మనం ధ్యానం చేద్దాం.
నది దాటి యెహోవా మీకు దయచేసినట్లు
నది దాటి యెహోవా మీకు దయచేసినట్లు.
మీ సహోదరులకును.
యెహోషువ గ్రంథం అండి మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
అప్పుడు ఆ మందసమును
అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను
మోయువారు యొర్దానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామును ఆదామను పురమునకు దగ్గర ఏకగా ఏకరాశిగా నిలిచెను.
ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. చాలండి. చూడండి, ఇక్కడ యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు వస్తున్నప్పుడు జరిగిన సంఘటన ఏంటంటేనంట, చూడండి ఇక్కడ మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి మందసం యొక్క రూపం ఉంది. మందసం అంటే ఇలా ఉండేదండి పాత నిబంధన కాలంలో యాజకులు ఇలాంటి మందసం అంటే ఇది ఒక చెక్క పెట్టె తుమ్మకర్రతో ఉండేది. ఇవి మోతకర్రలు అన్నమాట. ఇవి మోతకర్రలు. ఈ మోతకర్రల్ని పన్నెండు మంది యాజకులు మోసుకుంటా ఆరు లక్షల మంది ఇశ్రాయేలీకి ముందుగా నడవాలి. వారు ముందుగా నడుస్తున్నప్పుడు ఇశ్రాయేలు వెనకగా వెళ్ళాలి. సరే, ఇశ్రాయేలీలు మోషే నాయకత్వంలో ఐగుప్తు నుంచి విడిపించబడి కనానుకు బయలుదేరారు. ఇశ్రాయేలీల యొక్క ప్రయాణానికి మొట్టమొదటి ఆటంకము ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది. మొట్టమొదటి ఆటంకం ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది. అక్కడ మోషే కర్రను చాపినప్పుడు ఎర్ర సముద్రం పాయలు విడి దాటుకుంటూ వచ్చారు. ఆ సంగతి మనకు తెలుసు. ఇప్పుడు దరిదాపు నలభై సంవత్సరాలు అయిపోయింది, కంటిన్యూగా నడుస్తూ నడుస్తూ ఉన్నారు. మోషే గారు కూడా చనిపోయారు. మోషే గారు చనిపోయాక యెహోషువ నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు యెహోషువ నాయకత్వంలో ఇంకా కనానికి దగ్గరకు వచ్చేసారు. పది అడుగుల దూరంలో ఉన్నారు, అంటే చాలా దగ్గరికి వచ్చారు. లెక్కపెట్టి మరి పది అని కాదు, కాబట్టి చాలా దగ్గరికి వచ్చేసారు. చిట్ట చివరి అడ్డంకి ఏంటంటే ఇప్పుడు మరలా యొర్దాను అనే నది అడ్డంకిగా ఉంది. యొర్దాను అనే నది అడ్డంకిగా ఉంది. అయితే ఇప్పుడు యొర్దాను దాటాలంటే ఈ రోజుల్లో చక్కటి వంతెనలు మన టెక్నాలజీని ఉపయోగించి వేసుకుంటున్నాం. ఎంత దూరమైనా సరే వంతెనలు నిర్మిస్తున్నారు, ఫ్లైఓవర్లు నిర్మిస్తున్నారు. లేకపోతే ఆ యొక్క నదులు దాటడానికి మనం కొన్ని కొన్ని వెహికల్స్ లేకపోతే కొన్ని సహాయాలు ఉపయోగిస్తున్నాం. ఒక బోటు కానీ, స్టీమర్ కానీ, ఒక పంటు కానీ, లేకపోతే ఒక షిప్ కానీ, ఇవన్నీ కూడా ఆ యొక్క సముద్రము కానీ నది కానీ దాటడానికి మనం ఉపయోగిస్తున్నాం. ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ లేదు, ఇలాంటి వంతెనలు లేవు, ఇలాంటి పడవలు లేవు, ఇలాంటి స్టీమర్లు లేవు. కాబట్టి ఎలాగ ఇప్పుడు చివరి అడ్డంకైన యోర్దాను నదిని దాటాలంటే దేవుడు ఏం చెప్తున్నారంటే, యెహోషువ చెప్తున్నారు ఆ మాట, దేవుడి మాట చెప్తున్నారు, యాజకులైన మీరు ముందు మందసమును మోసుకుంటూ యోర్దాను నదిలో దిగితే నీళ్లు ఎక్కడ ఆపబడతాయంట? పైనున్న ఆదామనుపురం దగ్గర ఆగిపోతాయి అని చెప్తున్నారు. ఆదామనుపురం దగ్గర ఆగిపోతాయి అని చెప్తున్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఆ రీతిగానే ఈ మందసాన్ని మోసుకుంటూ యాజకులు పన్నెండు మంది మోసుకుంటూ ఈ యొక్క మందసంతో పాటు యోర్దాను నదిలో దిగగానే నీళ్ళంట ఆదామనుపురం పైన ఆగిపోయినాయి అంట, పైన ఆగిపోయినాయి. చూడండి, యోర్దాను అనేది పైనుంచి కిందకి ప్రవహించే నది, పైనుండి కిందకి ప్రవహించే నది అని పేరు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యోర్దాను నదే కాదు కానీ అసలు ఒక మాట మనకి నానుడి ఉంటూ ఉంటది, అంటే వాస్తవం అది జాతీయం ఏంటంటే నీరు పల్ల మెరుగు అంతే కదా. నీరు ఎక్కడికైనా ఎక్కడైనా ఏ దేశంలోనైనా ఎక్కడ ప్రవహిస్తుంది? పల్లానికి ప్రవహిస్తుంది అంతే. ఇండియాలోనైనా, అబుదాబిలోనైనా, కువైట్లోనైనా, అమెరికాలోనైనా నీరు పల్లానికి ప్రవహిస్తుంది. అది దాని యొక్క ధర్మం, అది దాని యొక్క దాని విధానం, అది పల్లానికి ప్రవహిస్తుంది, ఎగువకి ఎక్కడా ప్రవహించదు. కానీ యాజకులు నీళ్లు మోస్తున్న మందసాన్ని మోసినప్పుడంట నీళ్లు పైన ఒక డామ్ కట్టినట్టు, ఒక రిజర్వాయర్ కట్టినట్టు, ఒక ఆనకట్ట కట్టినట్టు నిలిచిపోయాయంట. అలా నిలిచిపోయినాయి అంటే అది ఆ ఆ యొక్క ఆ అందు యోర్దాను నదిలో అడుగుపెట్టిన యాజకుల గొప్పతనం కాదు, కానీ ఆ యాజకులు మోస్తున్న మందసం యొక్క గొప్పతనం. అది ఎవరు గొప్పతనం అంటేనంట వారు మోస్తున్న మందసం యొక్క గొప్పతనం. వారు మందసాన్ని మోస్తున్నారు కాబట్టి యాజకుల కాళ్ళు తగలగానే యోర్దాను నీళ్లు ఆగిపోయి యోర్దాను ఇశ్రాయేల్ అందరూ కూడా నడవటానికి దారిచ్చింది. ఇశ్రాయేల్ అందరూ నడవడానికి దారిచ్చింది. ఈరోజు మన అంశం సహవాసం అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేయబోతున్నాం. యోర్దాను అనే నది రెండుగా చీలి పైనున్న ఆదామనుపురం దగ్గర నిలిచిపోయి యోర్దాను నుండి ఆరు లక్షల మంది యొక్క ఇశ్రాయేల్ అందరూ కూడా దాటుకుని కనానుకి వెళ్ళగలిగారు. యోర్దాను నది నీళ్లు నిలిచిపోయాయి. ఈ సమయాన పత్రిక పాఠాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సందర్భంలో ఎఫెసీ పత్రిక మనందరికీ కంటత వచ్చును. ఈ మాటలో ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం చూస్తుంటే పౌలు భక్తుడు అక్కడ ఒక మాట ఉపయోగించాడు.
దినములు చెడ్డవి మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్తగా చూచుకొనుడి. ఈ సమయాన పౌలు భక్తుడు మనకు ఒక మేలుకొలుపు తెలియజేస్తున్నాడు, ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాడు. చూడండి, మనం ఇంటికి ఫోన్ చేసామనుకోండి, స్నేహితులతో ఒక సంభాషణ ఒక రీతిగా ఉంటూ ఉంటది. కానీ తల్లిదండ్రులు ఉన్నవారు తల్లిదండ్రులకు కనుక ఫోన్ చేస్తే మనం ఏ మ్యాటర్ మాట్లాడతాం, మ్యాటర్ అంతా మాట్లాడేసిన తర్వాత చివరిగా వాళ్ళు ఒక మాట చెప్తారు, బాబు జాగ్రత్త నాయనా అంటూ ఉంటారు. ఏమంటారు? బాబు జాగ్రత్త, నువ్వు బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్త, నువ్వు ఆరోగ్య విషయంలో జాగ్రత్త, నువ్వు తినే విషయంలో జాగ్రత్త, టయానికి తిను అని ఒక జాగ్రత్త చెప్తూ ఉంటారు. అంటే మన మంచి కోరే వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని జాగ్రత్త అని మెలకువ చేస్తూ ఉంటూ ఉంటారు. ఈ సమయాన పౌలు భక్తుడు ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రకమైన విషయాలు రాసుకుంటూ వచ్చారు. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రకమైన విషయాలు రాసుకుంటారు, అందరికీ ఒకే విధానంలో రాసుకుంటారు. అలా ఈ సమయాన్ని ఎఫెసీ పత్రికలో రాస్తూ ఇక్కడ పదిహేను వచనంలో దినములు చెడ్డవి గనుక అని ఎందుకు ప్రస్తావించారు? ఎందుకు ఈ సంఘానికి రాస్తూ దినములు చెడ్డవి గనుక అని ప్రస్తావించవలసి వచ్చింది అంటే, ఎఫెసీ సంఘానికి ఉన్న, అంటే ఎఫెసీ అంటే ఇక్కడ పట్టణం, సంఘం అంటే ఆ పట్టణాల పేర్లే సంఘానికి పెట్టబడ్డాయి. ఎఫెసస్ పట్టణం, ఫిలిప్పీ పట్టణం, గలతీ పట్టణం, ఇవన్నీ కూడా పట్టణాల పేర్లు. పౌలు గారు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త అందించినప్పుడు, ఆ మనుషులతోటి ఆయన సహవాసం చేసినప్పుడు, ఆ మనుషుల మధ్య జీవించినప్పుడు, ఆ మనుషులకి సువార్త ప్రకటించినప్పుడు ఆయనకి ఎదురైన అనుభవాలు, ఆయన ఎదుర్కొన్న పరిస్థితులు, ఆయన ఫేస్ చేసిన ఇబ్బందులను బట్టి పౌలు గారు పత్రికలు రాసుకుంటూ వచ్చారు. ఆయన దూరంగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రకారం నడవండి, ఈ ప్రకారం నడవండి అని పత్రికలు రాసుకుంటూ వచ్చారు. ఆ ప్రకారమే ఎఫెసీ ఆ యొక్క పట్టణం వారు ఎలాంటి మనుషులు అంటేనంట ఒకసారి చూద్దాం. కొరింథీ పత్రికలో రాసుకొచ్చారు వాళ్ళ గురించి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని కనుక మనం ఒకసారి చూస్తూ ఉంటే, కొరింథీ మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనం చూడండి అక్కడ. మొదటి కొరింథీ పత్రిక పదిహేను ముప్పై రెండు.
నేను ఎఫెసీలో మృగములతో
నేను ఎఫెసులో మృగములతో పోరాడి ఎడల నాకు లాభమేమి అని ప్రశ్నిస్తున్నారు.
నాకు లాభమేమి?
చూడండి, కొరింథీ సంఘానికి రాస్తూ ఎఫెసు మనుష్యులు, ఎఫెసు పట్టణస్థులు ఎలాంటి వారో ఒక పదాన్ని ఉపయోగించారు. వాస్తవానికి ఎఫెసు అన్న మాటకు అర్థం ఏంటంటే మనోహరం అని అర్థం అనమాట. మనోహరం అంటే బ్యూటిఫుల్ కంటే ఇంకా అద్భుతంగా ఉన్నది. ఏమండి, అద్భుతమైన పట్టణము అని ఎఫెసు పట్టణానికి పేరు. ఊరి పేరుకి మాత్రం అద్భుతమైన పట్టణం, అందమైన పట్టణం, సుందరమైన పట్టణం. కానీ అందులో ఉన్న మనుషులు ఎట్లాంటి వారు అంటేనంట పౌలు గారు రాస్తున్నారు ఏమనంటే, ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి అంటున్నారు. ఎఫెసు పట్టణంలో భయంకరమైన విగ్రహారాధనతో నిండిపోయిన పట్టణం అది. అపోస్తుల కార్యాల గ్రంథాలు ఈ వివరాలు ఉంటూ ఉంటాయి. అపోస్తుల కార్య గ్రంథాలు ఇప్పుడు మీరు చదవకండి, కానీ ఆ పట్టణంలో భయంకరమైన విగ్రహారాధికులు, లాభాపేక్షలు, స్వార్థపరులు, అనేక రకాలైన మనుషులు ఆ యొక్క పట్టణంలో ఉన్నప్పుడు ఆ మనుషులు ఎట్లాంటి వారిగా వాళ్ళు కనబడుతున్నారంటే, ఎలా ప్రవర్తించారంటే ఒక మృగముల మాదిరిగా ప్రవర్తించారంట. మృగములు అంటే పశువులు వేరండి. పశువుల్లో కొన్ని మనకు పనికొచ్చే పశువులు ఉంటాయి. ఇప్పుడు ఆవు ఉంది, మనకు పాలిస్తూ ఉంటుంది. ఎద్దు ఉంది, దుక్కు దున్నుతూ ఉంటూ ఉంటుంది. గేదెలు ఉన్నాయి, పాలిస్తూ ఉంటాయి. మేకలు, గొర్రెలు ఇలాంటివి మనకి పనికొచ్చే పశువులు. పశువు వేరు. కొన్నిసార్లు నువ్వు పశువులా బ్రతుకుతున్నావు మందలిస్తూ ఉంటారు. వీళ్ళు ఎఫెసు పట్టణస్తులు పశువులు వంటి వారు కాదంట, మృగాల వంటి వారంట. మృగాలు ఏం చేస్తాయి? పులులు, సింహాలు, ఏమండి ఏను ఏ ఏనుగులు, ఎలుగుబంట్లు, ఇవన్నీ కూడా మృగాలు అంటూ ఉంటారు. అనగా మనుషుల్ని ఏం చేస్తాయి? మనుషులు దొరికితే ఆ తినేస్తాయి అన్నమాట. మనుషుల్ని ఆహారంగా తినేస్తూ ఉంటాయి. వీటిని మనకి పనికొచ్చే వాటిని ఏమో మనం ఆహారంగా తీసుకుంటూ ఉంటాం. కానీ మృగాలంటే మనుషుల్ని భక్షించేవి, మనుషుల్ని పట్టి తినేసేవి, మనుషుల్ని పీల్చి పిప్పి చేసేవి. ఎవరంట ఇవి? మృగాలంటే ఏవో మృగాల గురించి చెప్పుకోవట్లా, మనుషులు అనుకునే కొంతమంది మృగాల వంటి మాదిరిగా కనబడ్డారంట. మృగాల వంటి ప్రవర్తన, మృగాల వంటి నేచర్, మృగాల వంటి స్వభావం కలిగి ఎఫెసు వారు ఎఫెసులో ఉన్నారని పౌలు గారు కొరింథీ పత్ర పత్రికకు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నారు. ఈ సమయాన ఇంతవరకు మనం ప్రార్థన చేస్తున్నాం కదా, లేకపోతే మనం నేటి వార్తలు చూస్తూ ఉన్నాము, ముఖ్యంగా భారతదేశంలో కావచ్చు, లేకపోతే బంగ్లాదేశ్లో కావచ్చు, లేకపోతే ఇంకొక చోట కావచ్చు, పరిస్థితులు ఎలా ఉన్నాయండి? దేని గురించి మనం ప్రార్థన చేస్తాము? దేని గురించి మనం వింటున్నప్పుడు అసలు మన చెవులు మన చెవులేనా? ఎందుకంటే మనుషులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారు. అసలు మనం పూర్వకాలంలో రాక్షసులు ఉండేవారు అని కథల్లో చదువుకున్నాము. నేటి దినాల్లో రాక్షసుల కంటే భయంకరమైన మనుషులను చూస్తున్నాం కదా. అసలు మనుషులైతే కనుక అంతటి దారుణాలు చేయగలరా? ఏమండి, మానవ మనిషి అంటే మానవత్వం ఉంటుంది ఎంతో కొంత. చెడ్డ నేచరు, చెడ్డ గుణం ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత మానవత్వం ఉంటుంది. కానీ తోటి అమ్మాయిని, ఒక డాక్టర్ గారిని, లేకపోతే అనేక మంది మరి బంగ్లాదేశ్లో లేకపోతే బిడ్డలను ఓచకోత కోస్తూ నరమేధం జరిగిస్తూ మృగాల కంటే దారుణంగా ప్రవర్తిస్తలేదని నేటి దినాల్లో ఈ సమయాన్ని ఆలోచన చేయండి ప్రియమైన బిడ్డలారా. పౌలు గారు ఎందుకు ఎఫెసీ పత్రికకు రాస్తూ దినములు చెడ్డవి అని మాడుతున్న ఉపయోగిస్తున్నాడంటే ఆ మాటలో ఆ ఎప్పుడు కూడా చెడ్డ దినాలు ఉండవండి. రోజులు ఎప్పుడు చెడ్డగా మారవు. ఆ రోజుల్లో నివసిస్తున్న మనుషులే చెడ్డగా మారుతూ ఉంటారు. వాళ్ళ యొక్క గుణగణాలు మారిపోతూ ఉంటాయి. వాళ్ళు ఉండే నేచర్, వాళ్ళు ఉండే చెడ్డ స్వభావంతో నిండిపోయి మనుషులు వాళ్ళ యొక్క వాళ్ళకుండే, అందుకే ప్రసంగి గ్రంథాలు అంటూ ఉంటాడు, దేవుడు మనుషుల్ని తయారు చేసినప్పుడు మంచిగానే తయారు చేశాడంట.
కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని వారు మృగాల మాదిరిగా మారిపోతున్నారు. కాబట్టి మరి ఈ సమయాన్ని మనం న్యూస్ హెడ్లైన్స్ లో చూస్తున్నాం. మీరు న్యూస్ హెడ్లైన్స్ చూస్తే కనుక ఇదిగో మానవ మృగాల దాడిలో పసిపిల్లల బలి, మానవ మృగాల మాదిరిగా తయారయ్యి లేకపోతే అమాయకుల్ని హింసిస్తున్నారు, అమాయకుల్ని చంపుతున్నారు, ఇలాంటి వార్తలు ఎక్కువగా హెడ్లైన్స్ లో మనం చదువుతున్నాం. అంటే ఈ రోజుల్లో మనం ఎలాంటి రోజుల్లో ఉన్నామంటే మృగాలతో సహవాసం, మృగాల మధ్య జీవిస్తున్నామంటే ఆ దినాలు ఏ దినాలు? చెడ్డ దినాలు అని జ్ఞాపకం చేస్తున్నాడు. చెడ్డ దినాలు నిజమే. ఈ రోజున బయటికి ఒక బిడ్డ వెళుతుందంటే ఒక చదువుకోవడానికో, ఒక ఉద్యోగానికో, ఒక పనికో, లేకపోతే ఏదో మార్కెట్కో వెళుతుందంటే స్వేచ్ఛగా మరలా ఇంటికి వచ్చే వరకు కూడా ఆ తల్లిదండ్రులకు కావచ్చు, కుటుంబస్తులకి గుండెలు ఇలా ఎలా అంటున్నాయి కదా. ఈ ఈ రోజున గుండెలు ఎలా ఉన్నాయంటే ఏమో ఎట్లాంటి పరిస్థితులు చూడాల్సి వస్తుందో, ఏ రోజు ఏం జరగబోతుందో, ఏ రోజు ఎలాంటి న్యూస్ మనం వినగలుగుతున్నామో. చూడండి, నిన్నటి వారంకి ఈ వారానికి ఎంత రోజులు మారిపోతున్నాయి, నిన్నటికి ఈ రోజుకి రోజులు ఎంత భయంకరంగా ఉన్నాయి అంటే చెడ్డ దినాల్లో ఉన్నాము. చాలాసార్లు అనుకుంటున్నాము ఇదివరకు రోజులే మంచి రోజులండి, దుర్దినాల్లో ఉన్నాం, చెడ్డ దినాల్లో ఉన్నాము, మనుషుల స్వార్థము లేకపోతే కక్షలు పెరిగిపోతున్న రోజులు అని మనం ఒప్పుకోక తప్పదు, చెప్పుకుంటున్నాము కూడా. ఈ సమయాన్ని ఈ, ఈ ప్రస్తావన అంత ఎందుకు తీసుకొస్తున్నానంటే, యాజకులైన వారు ఆ యొక్క అడ్డుగా ఉన్న యొర్దాను నదిని మోసుకుంటూ వెళ్ళినప్పుడు, దీన్ని మోసుకుంటూ వెళ్ళినప్పుడు యొర్దాను దారిచ్చిందంట. యొర్దాను నది చీలి దారిచ్చిందంట. యొర్దాను నది అనగా అర్థం ఏమిటంటే మరణకరమైన నది అని అర్థం అనమాట. మరణమును సూచించే నది, మరణమును సూచించే నది. ఇలాంటి మరణకరమైన నది అంటే ఇప్పుడు మనమేమి నదులు దాటలేదు, కానీ మరణకరమైన రోజుల్లో మనం ఉన్నాం, భయంకరమైన రోజుల్లో ఉన్నాము, దుర్దినాల్లో మనం ఉన్నాము. ఈ దుర్దినాల్లో మనము క్షేమంగా ఉండాలంటే, మనము సేఫ్గా ఉండాలంటే మనం ఎలా ట్రావెల్ చేయాలి, మనం ఎలా ఈ జీవితాన్ని కొనసాగించాలంటే కనుక యాజకులు మోసినట్లుగా మనం కూడా మందసాన్ని మోయవలసిన వారు ఉన్నాం. అయితే మందసాన్ని మోయటం అంటే ఇప్పుడు మనం కూడా ఒక మందసాన్ని భుజానికి ఎక్కుని మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు మోయమని దేవుడు చెప్పట్లేదు. కానీ ఇదే ఎఫెసీ పత్రిక ఆ క్రింద వచ్చిన చూడండి, పంతొమ్మిదో వచనంలో రాస్తున్న మాట, పౌలు భక్తుడు పంతొమ్మిదో వచనంలో ఏమని రాస్తున్నాడంటే చూడండి అక్కడ ఆ పంత ఐదు పంతొమ్మిది అమ్మా,
మరియు
ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచూ కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఫిజికల్ గా ఒక మందసాన్ని మోసుకుంటూ నువ్వు వెళ్ళమని దేవుడు చెప్పట్లేదు. కానీ పౌలు గారి ద్వారా ఏమని చెప్తున్నాడంటే, దేవుని గూర్చిన చింతన, దేవుని గూర్చిన ఆలోచన, దైవ సంబంధమైన కీర్తనలు, దేవుని సంబంధమైన వాక్యాలు, దేవుని గూర్చిన ఆలోచనల చేత నీ హృదయం నిండి ఉండాలి. ఒకవేళ మనం ఈ నాలుగు గోడల వరకే భక్తి, ఈ నాలుగు గోడల వరకే స్తుతి, ఈ నాలుగు గోడల వరకే కీర్తనలు అనుకుంటే కనుక అది పొరపాటే. మన ఉద్యోగానికి వెళ్ళవలసిన వారు అన్నాం, మన జీవనోపాధి సంపాదించుకోవాల్సిన వారు అన్నాం, లేకపోతే మన కుటుంబ అవసరాలు తీర్చుకోవాల్సిన వారు అన్నాము. అయితే మన ఉద్యోగం చేస్తున్నా, ప్రయాణం చేస్తున్నా, బయటికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా దేవుణ్ణి అంటే మన హృదయమే ఇక్కడ ఒక మందసం అన్నమాట. మన హృదయమే ఒక మందసము. మన హృదయంలో ఏముండాలంటే దేవుని గురించిన ఏదో ఒక స్తుతి కీర్తనో, దేవుని గురించిన ఏదో ఒక ఆలాపనో, దేవుని గురించి వాక్యాన్ని గురించి ఈరోజు పాస్టర్ గారు ఏమని చెప్పి వాక్యం చెప్పారు, లేకపోతే మీరు ఏదైనా వాక్యం విన్నప్పుడు ఈరోజు నేను విన్న వాక్యం ఏమిటి, దాని ద్వారా నేను ఏం నేర్చుకోగలనని క్రీస్తును గూర్చిన జ్ఞానము చేత, క్రీస్తును గూర్చిన ఆలోచన చేత మన హృదయాల్లో ఆ యొక్క చింతన లేకపోతే ఆ యొక్క ఆలోచన కలిగి ట్రావెల్ చేస్తూ ఉండాలంట, ట్రావెల్ చేస్తూ ఉండాలి. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక పేతురు పత్రికలు అంటూ ఉంటాడు, క్రీస్తును మీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుడి అంటూ ఉంటాడు అనమాట. క్రీస్తును మీ హృదయాల్లో ప్రభువుగా ప్రతిష్ఠించుడి. మందిరాన్ని గురించి ప్రతిష్టాపన అనే ఆ ప్ర ప్రస్తావన ఉపయోగిస్తూ ఉంటాం. కానీ మన హృదయంలోనే క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించాలి. అప్పుడు ఈ యొర్దాను అనబడిన లేకపోతే ఈ మరణకరమైన దినాల్లో మనం క్షేమంగా సురక్షితంగా జీవించగలం. ఒక వాస్తవ సంఘటన మీ దృష్టికి తీసుకురావాలని ఆశపడుతున్నానండి. మన ప్రాంతంలో కృష్ణా జిల్లాలో రాజారావు గారని ఒక దైవ సేవకుడు ఉండేవారు. ఆయన పేరుకి కృష్ణా జిల్లా వాసి అయినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ అంతటా అనేకమైన పల్లెటూర్లు, పట్టణాలు తిరిగి మన ఇంటి గోడల మీద దేవుని వాక్యాలు, ఆయనే రెండు రంగు రంగు డబ్బాలు తెచ్చుకుని దేవుని వాక్యాలు, ఆ ప్రయాసపడి భారం మోయించిన సమస్తమైన వాళ్ళారా, యేసు చెప్పాను నేనే మార్గమును సత్యం జీవం, ఇలాంటి వాక్యాలు ఆ టౌన్లోను లేకపోతే పల్లెటూరులో గోడల మీద రాయటం. దానికి ఎవరు ఆయన డబ్బులు ఇచ్చేవారు కాదు. సాధారణంగా ఒక ఆర్టిస్ట్ ఏదైనా రాస్తే అతను డబ్బులకు రాస్తూ ఉంటాడు కమర్షియల్గా. కానీ ఈయన సువార్త భారంతో, సేవా భారంతో ఆ యొక్క వాక్యాలు రాసుకుంటూ వెళ్ళేవారు. ఎవరైనా సరే ఆ మార్గం గుండా వెళ్ళేవారు ఆ వాక్యాలు చదివితే గనక ఆ వాక్యాలు హత్తుకోబడి మార్పు చెందుతారు, యేసు ప్రభుని తెలుసుకుంటారని ఆయనకి ఆశ. అలాగా ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు కానీ అన్ని జిల్లాలు, తెలంగాణ అన్ని జిల్లాలు అనేక చోట్ల రాసుకుంటూ రాసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కూడా హిందీ నేర్చుకుని మరి హిందీలో కూడా రాసేవారంట, హిందీలో కూడా రాసేవారు. ఒకసారి ఆయన మహారాష్ట్రకు వెళ్ళి ఆ మహారాష్ట్రలో వాక్యాలు రాస్తూ ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళడానికి ఆయన చాలా పేదోడండి. ఆయన సైకిల్ మీద రంగు డబ్బాలు కట్టుకుని ఆ వాక్యాలు రాసేవారు. అయితే ఒక ఊరు నుంచి ఒక ఊరుకు వెళ్ళడానికి ఆయనకి సరిపడా ఛార్జీ కూడా డబ్బులు లేక నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారంట. నడుచుకుంటూ ఊరికి ఊరికి మధ్య నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఈ లోపు ఆ రెండింటి మధ్యలో ఒక చిన్నపాటి అడవులు ఉన్నాయి. అడవులు ఉన్న చిన్నపాటి అడవులే కాదు కానీ దట్టమైన అడవులే, అయినా కాలినడకన వెళ్ళిపోతున్నారట. ఈ రోజు ఆ లోపు సాయంకాలం అయిపోయింది. సాయంకాలం అయిపోయేటప్పటికి మరి ఇక్కడ ట్రావెల్ చేయలేరు, ఒక పక్కన ఆకలి వేస్తుంది. ఆయన ఏం చేశాడంటే ఒక కర్ర అక్కడ దగ్గరలో ఏదో మామూలు కర్ర తీసుకుని చుట్టూ ఒక సర్కిల్ గీశాడంట. ఒక సర్కిల్ గీసి ఆ సర్కిల్లో ప్రార్థన చేసుకుని పడుకున్నాడు. రాత్రంతా హాయిగా నిద్ర పట్టింది. తెల్లారి సూర్యుడు వచ్చాక నిద్రలేశారు. నిద్రలేసి చూసేటప్పటికి ఆ యొక్క సర్కిల్ బయట కొన్ని పులుల యొక్క పాదముద్రలు, సింహాల యొక్క పాదముద్రలు, ఎలుగుబంట్లు, లేకపోతే క్రూర జంతువుల పాదముద్రలు ఉన్నాయంట. అవి సర్కిల్ బయట పాదముద్రలు ఉన్నాయి కానీ సర్కిల్ దాటి లోపల అవి అడుగు పెట్టలేకపోయాయి. ఎందుకంటే మనిషి వాసన తగులుతుంది కదండి, వాసనకు వచ్చేస్తాయి అవి. ఆ పులులు సింహాలు వీటికి వాసన తగిలితే వచ్చేస్తాయి. అలాగ వచ్చాయి, ఇక్కడ ఏదో దొరుకుతుంది ఆహారం అని. కానీ అక్కడ ఒక సర్కిల్ గీసుకుని పడుకున్నాడు ఆ పేద సేవకుడైన రాజారావు గారు. ఆయన కొంతకాలం క్రితం మరణించారు. అయితేనంట ఆ సర్కిల్ దాటి రాలేకపోయాయి. కారణం ఏంటో తెలుసా? దైవ సేవకుడి హృదయంలో క్రీస్తు ప్రభుని వాక్యము కొలువై ఉంది కాబట్టి. క్రీస్తు ప్రభుని వాక్యము కొలువై ఉంది. ఈ సమయాన ఈ మందసం ఎవరికి సాదృశ్యంగా ఉందంటే కుమారుడైన యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉంది. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. ఈ రోజు సువార్త పాఠంలో యేసే చెప్తున్నారు, యోహాను సువార్తలు ఏమంటున్నారంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే వారితో నేను సహవాసం చేస్తాను, వాడు నన్ను కలిగి ఉన్నట్టు అని యోహాను సువార్తలో చెప్తూ ఉంటే యూదులకు అర్థం కాలేదు. ఆయన శరీరం తినడం ఏంటి, ఆయన రక్తాన్ని త్రాగడం ఏంటి, ఈయన చంపుకుని తినమంటున్నాడా, ఈయన నరహత్య చేయమంటున్నాడా మనల్ని అని వాళ్ళు వాదించారు యేసు ప్రభుతో. కానీ ఆయన శరీరం తినడం అంటే ఏంటో, రక్తం త్రాగడం అంటే ఏంటో క్రొత్త నిబంధన విశ్వాసులని మీ అందరికీ తెలుసు. ప్రతి నెలలో కూడా ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తమును మనం భుజిస్తూ ఉంటాం. తద్వారా క్రీస్తుని మనలోనికి తీసుకుంటున్నాం, క్రీస్తు ప్రభువుని మనం మనలోనికి ఐక్యం చేసుకుంటున్నాం. అనగా క్రీస్తు ప్రభు మనతో ఉన్నారన్నమాట. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఆ గమనించదగిన విషయం ఏమిటంటే, తండ్రి కుమారుడు ఎక్కడున్నారో పరిశుద్ధాత్ముడు కూడా అక్కడ ఉంటారు. పరిశుద్ధాత్ముడు కూడా అక్కడ ఉంటారు. ఈరోజు పాత నిబంధన పాఠంలో చూస్తూ ఉంటే ఏలియా ప్రవక్త, రోషము కలిగిన ప్రవక్త అని మనకు తెలుసు. ఏలియా ప్రవక్త ఆయన ఇంకా పరలోకానికి ఆరోహణ అయిపోయే సమయం వచ్చింది. ఆయన పరలోకానికి ఆరోహణ అవుతాడు అనగా తన శిష్యుడైన ఎలీషా, ఏలియాకి శిష్యుడు ఎలీషా, ఎలీషాని అడుగుతున్నారు గురువు గారైన ఏలియా గారు, నీకేం వరం కావాలో కోరుకో, ఏదైనా నువ్వు కోరుకుంటే కనుక నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నీకేం వరం కావాలో కోరుకో అంటే ఎలీషా అడుగుతూ ఉంటున్నాడు, అయ్యా నీకు కలిగిన పరిశుద్ధాత్మ వరంలో నాకు రెండు పాళ్ళు దయచేయి, నాకు రెండింతలుగా దయచేయి అంటే ఏలియా భక్తుడు ఏమన్నాడంటే, ఏలియా ప్రవక్త, బాబు నువ్వు అడిగింది నా చేతిలో లేదు, కానీ నేను ఆరోహణం అయ్యేటప్పుడు నేను నీకు కనబడితే గనక అప్పుడు నువ్వు అడిగింది దొరుకుతుంది. ఈ సమయాన్ని ఆలోచించేయండి. ఎలీషా ప్రవక్త కోరిక చూడండి, నీకేం కావాలో కోరుకో నేను చేస్తానంటే మనమైతే ఏం కోరుకుందామో, ఏమంటే మనమైతే మేడ మిద్దెలు లేకపోతే బంగారం ఇంకేం కోరుకుందామో, అలాంటి కోరిక కోరుకోలేదు. కానీ ఆత్మ సంబంధమైన కోరికను కోరుకున్నాడు ఎలీషా. నీకున్న పరిశుద్ధాత్మ వరంలో రెండింతలు నాకు దయచేయి అన్నప్పుడు ఏలియా ఈలోపు అగ్ని రథాలు వచ్చాయి, అగ్ని గుర్రాలు వచ్చాయి. ఏలియా ఆరోహణమైపోతున్నాడు. ఏలియా ఆరోహణం అయిపోతుండగా ఆయన దుప్పటి ఎవరి మీద పడిందండి? ఆయన దుప్పటి ఎలీషా మీద పడింది. ఆయన దుప్పటి దుప్పటి అనగా అధికారానికి సూచనగా ఉంది. దుప్పటి అధికారానికి సూచనగా ఉంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఎలీషా ఆ దుప్పటిని మడత పెట్టి యోర్దాన్ నదిని కొట్టేటప్పటికి యోర్దాన్ నది ఏమైందంటే అక్కడ కూడా ఈరోజు పాత పాటలో రెండు పాయలైందండి. యోర్దాను అనగా మరణమనే నది, యోర్దాన్ అనగా మరణమైన నది దుప్పటిని మడత పెట్టి కొట్టేటప్పటికి రెండు పాయలయ్యి ఎలీషా ఆరు నెలలు నడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఏలియా కూడా దుప్పటిని మడత పెట్టి కొట్టినప్పుడు యోర్దాన్ నది రెండు పాయలైంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఎలీషా ఏలియా కంటే రెండింతల అద్భుతాలు చేసినట్లుగా, రెండింతలుగా వాడబడినట్లుగా చూస్తున్నాం. ఈ సమయాన ఏలియా ప్రవక్త పద్నాలుగు అద్భుతాలు చేశాడండి పరిశుద్ధ గ్రంథంలో. ఎలీషా ప్రవక్త అయితే ఇరవై ఎనిమిది అద్భుతాలు చేశాడు. ఏలియా చనిపోయిన వారిని లేవనెత్తాడు, ఎలీషా కూడా చనిపోయిన వారిని లేవనెత్తాడు. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ అనే వరం పొందుకోవడానికి మనం అనుకుంటూ ఉంటాము, చాలా గట్టిగా ప్రార్థన చేసేవాళ్ళు, చాలా గొప్పగా లేకపోతే గంభీరంగా మాట్లాడేవారు, గొప్ప గొప్పగా ప్రార్థన వాళ్ళకి పరిశుద్ధాత్మ ఉంటుంది అనుకుంటూ ఉంటాం, వాళ్ళకే పరిశుద్ధాత్మ సొంత అనుకుంటాం. ముగించుకుందామండి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే పరిశుద్ధాత్మను పొందుకోవడానికి అందరూ అర్హులే, అందరూ అర్హులే. నువ్వు ప్రార్థన చేయటంలో ఉంది, ప్రభువా నాకు పరిశుద్ధాత్మ వరం దయచేయి, నేను ప్రార్థన చేసినప్పుడు నాకు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే ధన్యత దయచేయమని మన తండ్రిని అడిగితే, ఎలీషా ప్రవక్త ఏలియాని అలాగే అడిగాడు, మనం కూడా తండ్రిని అడిగితే కనుక మనకి పరిశుద్ధాత్మ అనుగ్రహిస్తూ ఉంటారు. చూడండి, తండ్రి కుమారుడు ఎక్కడున్నారు? కుమారుని కలిగి ఉంటే మన తండ్రిని చూసినట్లే, తండ్రి కుమారుడు ఎక్కడుంటే పరిశుద్ధాత్మ కూడా అక్కడ ఉంటూ ఉంటారు. ఎలీషాతోటి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, అద్భుతాలు చేయించాడు. కాబట్టి సమయాన్ని మనం వాక్యము కలిగి ఉన్నవారుగా, వాక్యమైన క్రీస్తుని కలిగి ఉన్నవారుగా పరిశుద్ధాత్మను కూడా పొందుకుని ఈ లోకంలో, ఈ భయంకరమైన లోకంలో ఒక జయ జీవితం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్.